Vinubhai.
Miss ఇటుకే చూడండి. గారు మనకి దొరికిందంటారు బై ఎఫెన్స్ తొందరగా.
Scientific evidence. Yes.
కొంచెం గట్టిగా చేయండి, గట్టిగా మాట.
డైరీ ఫార్మ్ ఏరియా మీకు తెలుసు, ఆరిలోవ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఆదర్శ్ నగర్ దగ్గరలో old dairy farm, Rajiv Nagar colony. అక్కడ 13వ తారీఖు రాత్ర, అంటే తెల్లవారితే 14వ తారీఖు 2 గంటల 25 నిమిషాలకి dial 112 call, emergency distress call వస్తే కంట్రోల్ రూమ్ నుంచి అక్కడ బీట్లో ఉన్న పోలీస్ స్టేషన్ స్టాఫ్ అక్కడికి ఒక ఇంటి నుంచి కాల్ వచ్చిందనమాట. అక్కడ సమ్ సౌండ్స్ వస్తున్నాయి, ఏదో బ్రేక్ ఇన్ అయినట్టుందని కంప్లైంట్. ఇమీడియట్గా అక్కడికి వెళ్ళారు. వెళ్ళి వెరిఫై చేస్తే అక్కడ ఏమి పోయినట్టు అనిపించట్లేదు. ఒక బ్రేక్ ఇన్ అయితే అయ్యింది. హౌస్ డోర్స్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళడం జరిగింది. సో అది అక్కడ ఏం పోలేదు అనుకున్నారు. బట్ కంప్లైనెంట్స్కి ఫోన్ చేసి వాళ్ళు లేరనమాట, ఊరు వెళ్ళారు. వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు రమ్మని చెప్పాము కంప్లైంట్ తీసుకోవడానికి. అయితే మళ్ళా 14th morning 11 ఓ క్లాక్కి మళ్ళీ అదే ప్లేస్ నుంచి, అదే కాలనీ నుంచి ఇంకొక హౌస్ నుంచి కంప్లైంట్ వచ్చింది, ఫోన్ వచ్చింది. ఇమీడియట్గా ఆరిలోవ క్రైమ్ పోలీస్ సిఐ గారు, ఎస్ఐ గారు వీళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ ఫ్లోర్లో, అంటే సెకండ్ ఫ్లోర్లో ఉంది ఈ హౌస్.
లాక్ బ్రేక్ చేసి హౌస్ బ్రేక్ ఇన్ అయ్యింది. ఆ ఫ్లోర్లో ఉన్న అదర్ హౌసెస్ అన్నీ కూడా ఎంటీ ఉన్నాయి. కంప్లైనెంట్ పేరు వంశీకృష్ణ. ఆయన వాళ్ళు విజయవాడ వెళ్ళారు. అప్పుడు వాళ్ళు లేనప్పుడు ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వాళ్ళ ఇంట్లోకి హౌస్ బ్రేక్ ఇన్ అయ్యి దాదాపు 28 తులాలు బంగారం, 1 కేజీ వెండి, 94,000 రూపీస్ క్యాష్ పోయిందని మనకు కంప్లైంట్ ఇచ్చారు. ఇమీడియట్గా అది నా ఆఫీస్కి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఏసీపీ ఆఫీస్ కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందరూ కూడా ఆ సీన్కి వెళ్ళడం జరిగింది. సిసిఎస్ నుంచి ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా అండ్ సిసిఎస్ టీమ్స్ అందరూ ఆ సీన్ విజిట్ చేసాము. అక్కడ విసినిటీలో ఉన్న కెమెరాస్ ఇవన్నీ వెరిఫై చేసాము. టెక్నికల్గా మాకు మంచి క్లూ వచ్చింది. సో ఇమీడియట్గా సిటీలో ఉన్న ఆల్ క్రైమ్ టీమ్స్ని ప్రెస్సింగ్ చేసి నైట్ 9:30 కల్లా మేము అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. అతను ఇంకెవరో కాదు, ఆల్రెడీ 20 కేసెస్లో ఉండి మల్కాపురం పోలీస్ స్టేషన్లో డీసీ షీట్ హోల్డర్ అయినా నూనెన్ కృష్ణగా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. అతన్ని పట్టుకొని ప్రాపర్గా ఇంట్రాగేట్ చేసేటప్పటికి మొత్తం ప్రాపర్టీ అంతా కూడా అతని దగ్గర ఇంటాక్ట్ రికవరీ అయింది. ఆ ప్రాపర్టీ ఎంతంటే 31 tolas gold, 1 kg silver and 73,000 cash. ఇది ప్రజెంట్ మార్కెట్ వాల్యూ ప్రకారం ఎంత ఉంటుంది? దాదాపు 32 లక్షల విలువయ్యే ప్రాపర్టీ. అంటే మొదటి హౌస్లో ఫస్ట్ అందులో ఏం పోలేదు అనుకున్నారు, బట్ తర్వాత వెరిఫై చేస్తే అక్కడ కూడా దాదాపు 2 తులాల వరకు బంగారం, 3 తులాస్ వరకు అక్కడ కూడా గోల్డ్ తీయడం జరిగింది. ఈ మొత్తం కూడా రికవర్ చేశాం ఈ పర్సన్ నుంచి. అతన్ని ప్రస్తుతం రిమాండ్కి కూడా పంపించడం జరిగింది. రిమాండ్ కూడా అయిపోయింది. సో ఇతని మీద previous cases Gajuwaka, Malkapuram, airport, Arilova, Anakapalli, Pendurthi ఇక్కడ కూడా కేసెస్ ఉన్నాయి. దాదాపు 20 కేసెస్ ఉన్నాయి. సిపి గారు ఈ టీమ్స్ అందరినీ కూడా చాలా అప్రిషియేట్ చేశారు. ఇదంతా రికవర్డ్ ప్రాపర్టీ అండ్ ఆల్సో అవి హెచ్బి ఇంప్లిమెంట్స్, లాక్స్ బ్రేక్ చేయడానికి ఆ ఇంప్లిమెంట్స్ యూజ్ చేశాడు అతని దగ్గర. చెప్పాలా? ఓకే, చెప్పాలి అంటే డీటెయిల్గా మనకి సీసీ కెమెరా ఫుటేజ్ వచ్చింది. అక్కడ నేను కూడా సీన్కి వెళ్ళాను. మొత్తం ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా సీన్కి వెళ్ళాము. మనకి ఫుటేజ్ వచ్చింది. సిపి గారి ఇన్స్ట్రక్షన్స్ తోటి మేము వెళ్ళడం జరిగింది. సీసీ ఫుటేజ్ క్లియర్గా వచ్చింది, కానీ అతను ఎవరు అనేది మనకు ఐడెంటిఫై కావట్లేదు. మంకీ క్యాప్ పెట్టుకున్నాడు. ఆ ఇంప్లిమెంట్స్ ఒక అట్టపెట్టెలో పెట్టుకొని లెఫ్ట్ సైడ్ క్యారీ చేస్తున్నాడు. ఒక బ్యాక్ ప్యాక్ ఉంది. ఇతను ఎవరై ఉంటారని ఎంత వెరిఫై చేసినా తెలియటం లేదు. సో మన కమాండ్ కంట్రోల్లో అన్ని Main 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 junctions cameras ఉంటాయి కదా, అక్కడ కూడా ఒక టీం వెళ్ళిపోయింది. 5-6 టీములు వర్క్ చేశారండి ఇందులో. యాక్చువల్గా కమాండ్ కంట్రోల్లో ఫర్దర్ కెమెరాస్ చూస్తే మనకి ఇతను ఒక వెహికల్ వాడి హైవే మీద ఆ వెహికల్ని ఇంటి దగ్గర కాకుండా హైవే కట్టుపక్క పార్క్ చేసి వచ్చాడు అనమాట ఈ అఫెన్స్కి. ఇది అయిపోయిన తర్వాత హైవే మెయిన్ రోడ్ దాటుకుంటూ అటు వెళ్ళి ఆ బైక్ స్కూటీ అది తీసుకొని వస్తున్నట్టు వచ్చి ఇటు సైడ్ ఈ బ్యాగ్స్ అన్ని పెట్టుకొని మళ్ళీ పోతున్నట్టు. ఇంకా అక్కడి నుంచి అతను ఇంకా అయిపోయింది. మేము
అంటే మోటివ్ అంటే అదే పట్టుకొస్తారా లేదంటే ఏమైనా దానికి?
అటువంటి ఇంప్లిమెంట్స్, అది హెవీ ఇంప్లిమెంట్స్ అంటారు, లాక్ బ్రేక్ చేయడానికి పెద్దది, మిగిలినవన్నీ వచ్చేసి గడియలు అవి లాగేయడానికి అనమాట.
అవునా?
ఆ టైప్ ఆఫ్ ఇంప్లిమెంట్స్ యూస్ చేస్తుంటాడు. మనకి ఈసారి సీన్ లో ఇవి యూస్ చేస్తారండి. ఇప్పుడు ఐఓ మన ద్వారకా క్రైమ్ సిఐ గారు కేసు పక్కా బిల్డప్ చేస్తే ఖచ్చితంగా కన్విక్షన్ వస్తుంది. మాక్సిమం కన్విక్షన్ కోసం మేము ట్రై చేస్తాం. ఇంకా పీడీ యాక్ట్ ఇలాంటివి కూడా చట్ట ప్రకారంగా తీసుకోవాల్సినవి అన్ని.
అంటే పీడీ యాక్ట్ ప్రకారంగా ఏదో ఇచ్చేస్తే వాళ్ళ లాయర్స్ ద్వారా లేకపోతే ఏదో సమ్ బెయిల్ ఇష్యూ తీసుకొని మళ్ళీ ఆ పదే పదే చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే దొంగతనానికి వెళ్ళాలి అంటే పోలీసులతో పెట్టుకుంటే, పోలీసులు పట్టుకుంటే ఇలా ఉంటుంది అనే ఒక
ఒక భయాందోళనకు కాస్త లైట్.
ఏమైనా అంటే ముందు పలుకు ఏమైనా క్రియేట్ చేసే ఆలోచన ఏమైనా ఉందా?
అంటే అది మేము రివీల్ చేయలేం, కానీ ప్రాపర్ కౌన్సిలింగ్ అవి కూడా సెషన్స్ కూడా మేము ఇంప్రూవ్ చేస్తామండి అందరికి.
Thank you madam.